దినములు చెడ్డవి అని స్పష్టంగా తెలియజేస్తున్నారు. అలాగే మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోమని చెప్తున్నారండి. అంటే చాలా మంది లోకంలో జీవిస్తున్నప్పుడు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటలేదండి, సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్తున్నాడండి. అజ్ఞానుల వలె ఉండకండి, జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తున్నాడండి.
స్పీకర్ ఆఫ్ చేయండి.
ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే దినములు చెడ్డవి అని చెప్తున్నారు కదండి. దినములు ఎందుకు చెడ్డవి అంటే ఈ లోకంలో జీవిస్తున్న వారికి చాలా మందికి దేవుని మీద భయము లేకపోవడము, దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించలేకపోవడం వలనే అనేకులలో భయము లేక విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. కాబట్టి దినములు చెడ్డవిగా మారిపోయినాయండి. చాలా మంది స్వభావాలు మారిపోతున్నాయండి. చాలా మంది చెడ్డు మార్గంలో జీవిస్తున్నారు. అయితే చాలా మంది వారి స్వభావాలను మార్చేసుకుంటూ ఎలా ఉంటున్నారంటే, యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన క్షమించాలి, 2వ తిమోతి 3వ అధ్యాయము 1వ వచనం చూసినట్లయితే, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. అంత్యదినములో అపాయకరమైన కాలము వస్తదంటండి. ఈ చెడ్డ దినాల్లో కూడా చాలా మంది అపాయకరమైన సందర్భాల్లో ఉంటున్నారండి. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, మనుషులు స్వార్థం కలిగి జీవిస్తారు. మనుషులు ధనాపేక్షులు, ధనాపేక్ష కలిగి ధనమును ప్రేమించేవారుగా ఉంటున్నారండి. బింకములాడువారు, అబద్ధములాడువారుగాను, అహంకారులుగాను, దూషకులుగాను, అంటే దూషిస్తూ ఉంటున్నారండి. తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని అపవిత్రులు, అనురాగరాహితులు. అనురాగం అన్నది వీరిలో ఉండట్లేదండి. అలాగే తల్లిదండ్రుల ఎడల విధేయత కూడా చూపించట్లేదు. కృతజ్ఞత లేని వారిగా జీవిస్తున్నారు. అతి ద్వేషులు, అతిగా ద్వేషించే వారిగా ఉంటున్నారు. అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, అంటే మంచి వారిని ద్వేషించే వారిగా ఉంటున్నారు. క్రూరంగా వారి స్వభావాన్ని మార్చుకొని క్రూరంగా జీవిస్తున్నారు. ద్రోహులుగా ఉంటున్నారండి, మూర్ఖులుగా ఉంటున్నారు, గర్వాంధులుగా ఉంటున్నారు. వీరు ఇలా ఉండడమే కాకుండా దేవుని కంటే ఎక్కువగా సుఖానుభవమును ప్రేమించుచున్నవారంటండి. ఈ అపాయకరమైన కాలములలో మనుషుల యొక్క స్వభావము ఎలా మారిపోయిందంటే మనం చూసినట్లయితే ఈ రెండవ తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం ప్రారంభంలో చూపించారు కదండి, మనుషులు ఎలాగైతే మారిపోయారో అలాగే ఇలా మారిపోవడమే కాక వారి చెడ్డ నడవడికలోని ఏం చేస్తున్నారంటే, మత్తయి సువార్తలో ఒక వాక్యం ఉంటుందండి, అక్రమము విస్తరించుట చేత అనేకులలో ప్రేమ చల్లారుతుంది అని చెప్తున్నారండి. అక్రమము విస్తరించుట వలన అనేక మంది చేస్తున్నవి ఏంటంటే హత్యలు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు. అలాగే ఈ చెడ్డ దినాలలోని ప్రకృతి వైపరీత్యాలు కూడా మనకి ఎక్కువగా సంభవిస్తున్నాయండి. అయితే మనం రెండవ మాటగా సమయము పోనీయక సమయమును సద్వినియోగపరచుకొనుచు అంటే చాలా మంది సమయమును దుర్వినియోగం చేసుకుంటున్నారండి. ఎలా దుర్వినియోగం చేసుకుంటున్నారంటే ఈ లోకానికి ఎక్కువగా ప్రయారిటీస్ ఇస్తున్నారండి. ఈ లోకానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ పాప జీవితాన్ని జీవిస్తూ, ఇంకా చెప్పాలంటే చాలా చాలా అంటే ఒక మొబైల్ ఫోన్కి ఎక్కువగా ఎడిక్ట్ అవుతున్నారు, ఒక లోకానికి ఎక్కువగా ఎడిక్ట్ అవుతున్నారు. లోక సంబంధులుగా జీవిస్తూ వారు ఈ సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారండి. అయితే విశ్వాసులు ఎలా సద్వినియోగం చేసుకోవాలి అంటే దేవునికి ప్రార్థన చేయుటలోను, వాక్యమును ధ్యానించుటలోను, ధ్యానించిన వాక్యము ద్వారా మనలోని లోపాలను సరిచేసుకోవడంలోను, అలాగే దేవుని స్తుతించడంలోను, సువార్తను ప్రకటించుచు ఆ సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలండి. కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం గనక మనం చూసినట్లయితే, సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనుచు. ఇక్కడ కూడా ఏం చెప్తున్నారంటే సమయాన్ని పోనివ్వద్దంటున్నారండి, సమయాన్ని సద్వినియోగము చేసుకోమంటున్నారు. సంఘమునకు వెలుపట వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి. సంఘము వెలుపల ఉన్న అన్యజనులతో జ్ఞానము కలిగి నడుచుకోమని ఇక్కడ వాక్యం చెప్తుందండి. విశ్వాసులుగా జీవిస్తున్న మనము మన ప్రవర్తనను ఒకసారి సరిచూసుకుంటూ ఉండాలండి. వారితో అంటే లోకంలో విశ్వాసులు అవిశ్వాసులు కలిసే జీవిస్తున్నారు. అయితే మనము అవిశ్వాసులకు మనము మాదిరిగా జీవించాలండి. విశ్వాసులుగా జీవిస్తున్న మనము మన మాటలు మన క్రియలు అవిశ్వాసులపై ఎలా ప్రభావం చూపుతున్నాయో అని గమనించుకుంటూ మెలుగుతూ ఉండాలండి. వారితో క్రీస్తుని గురించిన మాటలు మాట్లాడేందుకు దేవుడు మనకిచ్చిన అవకాశాలను వినియోగపరుచుకోవాలండి. మనము వారితో మాట్లాడేటప్పుడు దయతోనూ ప్రేమగాను మర్యాదగాను వారితోటి మనం మాట్లాడాలండి. మనం వారికి క్రీస్తుని గురించిన విషయాలను చెబుతున్నప్పుడు, దేవుని వార్తను సువార్తను ప్రకటించినప్పుడు దేవుని కృపకే ఎక్కువ మనము ప్రాధాన్యతను ఇవ్వాలండి. మనము మాట్లాడే తీరు ఇతరులు వినాలన్న ఆసక్తిని కలిగించాలండి. మనం ఏదైతే దేవుని మాటలు చెప్తున్నామో, ఆ సువార్తను చెబుతున్నామో వారు మనం చెప్తున్న మాటలు వినాలని ఆసక్తిని కలిగించే విధముగా ఆ మాటలు ఉండాలండి. మనము వారితో మాట్లాడుతున్నప్పుడు చాలా జ్ఞానము కలిగి ప్రవర్తించాలండి. అదే కదండి చెప్తున్నారు, సంఘము వెలుపట ఉన్న వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనమని ఇక్కడ వాక్యం చెబుతుందని. మనము జ్ఞానము కలిగి ప్రవర్తించాలండి. మనం జ్ఞానము కలిగి ప్రవర్తించకపోతే వారు యేసుని తమ సొంత రక్షకునిగా అంగీకరించడానికి మనము వారికి ఆటంకము కలిగించిన వారవుతామండి. అలాగే మనము మనుషులం కదని మనుషులు మాట్లాడే విధానము సాధారణంగా చెడ్డదిగా ఉంటుందని ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 29వ వచనంలో చెప్తున్నారండి. అయితే మనం సువార్తను ప్రకటించేటప్పుడు గాని, ఈ అవిశ్వాసులతో ఉంటున్నప్పుడు గాని మన సంభాషణ అయితే అలా ఉండకూడదు, మనలో ఆ విధానములు కనిపించకూడదు అని చెప్తున్నారండి. అలాగే మన సంభాషణ ఎల్లప్పుడూ కూడా ఉప్పు వేసినదే కృపాసహితముగా ఉండాలండి. అలాగే మనం ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మరలా పరిశీలించినట్లయితే, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుచు జాగ్రత్తగా ఉండండి అంటున్నారండి. అజ్ఞానులు లోక సంబంధమైన వాటిపైన ఎక్కువగా ఆలోచిస్తారండి. క్షయమైపోయే వాటి గురించే ఎక్కువగా వారు ఆలోచిస్తూ ఉంటారు. నా ప్రాణమా ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా అంటూను ఈ లోక సంబంధమైన వాటి గురించి ఆలోచిస్తారు. కానీ జ్ఞానులు ఆత్మ సంబంధమైన వాటి గురించి ఆలోచిస్తారండి. తమ ఆత్మను ఎలా సిద్ధము చేసుకోవాలి, తమ ఆత్మీయ జీవితంలో దినదినము ఎలాగ అభివృద్ధి చెందాలి అనే విషయాన్ని వెతుకుతూ ఉంటారండి. వారు అక్షయమైన వాటి గురించి వెతుకుతూ ఉంటారండి. ఒకసారి మత్తయి సువార్త 25వ అధ్యాయం చూసినట్లయితే అక్కడ మనకి 10 మంది కన్యకులు కనిపిస్తారండి మత్తయి సువార్తలోని. ఆ 10 మంది కన్యకులు దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని విందుకు సిద్ధపడుతూ ఉన్నవారండి. వీరిలో 5గురు బుద్ధి లేని కన్యకులు, 5గురు బుద్ధి గల కన్యకులు. బుద్ధి లేని వారు తమతో దివిటీలు పట్టుకుని నూనెను తీసుకుని రాలేదండి. కానీ బుద్ధి గల కన్యకులు వారితో దివిటీలతో పాటు నూనెను కూడా సిద్ధము చేసుకున్నారు. సిద్ధుల నూనెను తీసుకుని వచ్చారు. పెండ్లి కుమారుని రాక ఆలస్యమైనందున వారు నిద్రించారని మత్తయి సువార్తలో తెలియజేస్తున్నారండి. అర్ధరాత్రి వేళ ఒక కేక వినిపిస్తుందండి, పెండ్లి కుమారుని మిమ్మల్ని ఎదుర్కొంటూ రండి అని. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరుచుతున్నారు. అయితే దివిటీల్లోని ఆ దీపము వెలుగు తగ్గుతున్నప్పుడు ఈ బుద్ధిహీనులు బుద్ధి గల వారి యొద్దకు వచ్చి నూనెను అడుగుతారండి. వారు ఏం చెప్తారంటే జ్ఞానము కలిగి, ఈ నూనె మీకును మాకును చాలదు, కనుక మీరు అమ్మబోయి వారి దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి అని చెప్తారండి. అయితే పెండ్లి కుమారుడు వచ్చేస్తారండి. సిద్ధపడి ఉన్న ఈ బుద్ధిగల కన్యకుల విందులోనికి వెళ్తారు. అంతటా తలుపు వేయబడెను అని కూడా అక్కడ రాసి ఉంటుందండి. ఆ బుద్ధిహీనులు విడవబడ్డారండి అక్కడ. అది మనము ఒకసారి చూసుకున్నట్లయితే మనము మన ఆత్మను ఎప్పుడు సిద్ధం చేసుకుంటూ ఉండాలండి. ఎలా సిద్ధం చేసుకోవాలి అంటే ప్రార్థనతోనూ వాక్యముతో సరిచేసుకుంటూ ప్రార్థన జీవితంలో ఎదుగుతూ మన ఆత్మను మనము సిద్ధము చేసుకోవాలండి. అయితే చాలా మంది సమయం ఇంకా ఉంది, సమయం ఇంకా ఉంది అని దేవుణ్ణి నిర్లక్ష్యము చేస్తున్నారు. అయితే ఇప్పుడు సమయం ఉందిలే అని నూనె పట్టుకుని వెళ్ళని అజ్ఞానుల వలె కాక, సిద్ధిలో నూనె తీసుకువెళ్ళినటువంటి జ్ఞానుల వలె మనము దేవుడిచ్చిన సమయాన్ని, జ్ఞానాన్ని సద్వినియోగపరుచుకొనుచు దేవుని స్తుతిస్తూ దేవుడు మనకిచ్చిన ఆత్మను సిద్ధపరచుకోవాలండి. దేనికి సిద్ధపరచుకోవాలి అంటే మన ఆత్మను నిత్య జీవం పొందుకోవడానికి సిద్ధపరచుకుంటూ మన ఆత్మీయ జీవితంలో దినదినము అభివృద్ధి చెందాలండి. ఒకసారి మనము యోహాను సువార్త యాకోబు పత్రిక 5వ అధ్యాయము 7వ వచనంలో చూసినట్లయితే, సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా. ప్రభువు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను సిద్ధపరచుకొనుడి. ప్రభునందు ప్రియ సహోదరులారా, మన ఆత్మను నిత్య నరకాగ్నికి పాత్రులం కాకుండా నిత్య జీవం పొందుకోవాలని దేవుని పిలుపు ఎప్పుడు వస్తుందో మనకు తెలియదండి మనకు. అలాగే ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కాబట్టి మనము సమయమును సద్వినియోగము చేసుకుంటూ జ్ఞానము కలిగి మన ఆత్మను, శరీరాన్ని, హృదయాన్ని సిద్ధపరచుకుంటూ రాకడ వరకు ఓపికగా జీవించే కృపను దేవుడు మనకి ఇవ్వాలని కోరుకుంటూ నా ఈ మాటలను ముగిస్తున్నానండి.